మీ పార్లమెంట్లో లో పార్టీ అభ్యర్థిగా ఎవరిని కోరుకుంటున్నారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం సుగవాసి పాలకొండరాయుడు కుమారుడు అయితే ఒకటి నొక్కండి నోటా అయితే రెండు నొక్కండి ఈ సందేశాన్ని మరలా వినాలంటే సున్నా నొక్కండి ధన్యవాదాలు నమస్కారం నేను మీ చంద్రబాబు నాయుడిని వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ పార్లమెంట్లో లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరిని కోరుకుంటున్నారు బాలసుబ్రహ్మణ్యం సుగవాసి పాలకొండరాయుడు కుమారుడు అయితే ఒకటి నొక్కండి నోటా అయితే రెండు నొక్కండి ఈ సందేశాన్ని మరలా వినాలంటే సున్నా నొక్కండి ధన్యవాదాలు సార్ నమస్కారం అండి నా పేరు లావణ్య నుంచి మాట్లాడుతున్నాను చెప్పండి కుటుంబ అవునండి సరే మరి మీకు నిరుద్యోగ వృత్తి వస్తుంది కదండి దాని గురించి అంటే ప్రభుత్వం నుంచి అని నిరుద్యోగ వృత్తి వస్తుందండి వస్తుందండి ఒక నిరుద్యోగ వృత్తి వస్తుంది కదండి దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకునేందుకు ఫోన్ చేస్తున్నా అండి చెప్పండి రెండు నిమిషాలు దాని గురించి మాట్లాడేందుకు టైం ఉందండి సార్ మేడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వృత్తి నాలుగు నెలల నుంచి ఇస్తున్నారు కదండి మీకు ఎప్పటి నుంచి అందుతున్నా నాలుగు నెలల నుంచి మీరు అంటున్నారు మళ్ళీ ఎప్పుడు నుంచి అన్నారు ఏంటండి అంటే మీకు ఎప్పుడు నుండి అందుకున్నా అండి నలుగు నెలల నుంచి అందుతుందండి సార్ ఎటువంటి ఆటంకం లేకుండా నిరుద్యోగ వృత్తి మీ చేతికి వస్తుందా అండి అదే ఎవ్రీ మంత్ వెళ్ళి స్తంభేస్తే వస్తుందండి అంటే సార్ నిరుద్యోగ ఉద్యోగం సాధించే వరకు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చంద్రబాబు గారు నిరుద్యోగ వృత్తి రెండు ద్వారా రెండు వేల రూపాయల రూపాయలు ఇస్తున్నారని మీకు తెలుసు కదండి అవునండి సార్ అదే విధంగా అండి మీకు సంబంధించండి నిరుద్యోగ వృద్ధి రాకముందు పూర్తి పరీక్షలకు ట్యూషన్ చెప్పించుకోవడానికి కాంపిటేటివ్ బుక్స్ మెటీరియల్ కొనడానికి ఉద్యోగాలకు అప్లికేషన్ పంపించడానికి తల్లిదండ్రులను అడగడానికి ఇబ్బంది పడేవారు మరి మీకు నిరుద్యోగ వృద్ధి రాకముందు ఇటువంటి కష్టాలు అనేవి ఉండేవండి ఉండే ఉండే సార్ మన రాసేవత తమ కళను సాకారం చేసుకోవాలని సకాలనేది చేసుకోవాలని ప్రతిభ తగిన ఉద్యోగం పొందాలని తల్లిదండ్రుల కష్టాలు తీర్చి గౌరవంగా బ్రతకాలని మన ముఖ్యమంత్రి గారు బలంగా నమ్ముతారని మన మీరు కూడా బలంగా నమ్ముతారండి మన రాష్ట్ర యువత తమ కళలను సాకారం చేసుకోవాలని ప్రతిభకి తగిన ఉద్యోగం పొందాలని తల్లిదండ్రుల కష్టాన్ని తీర్చి గౌరవంగా బ్రతకాలని మన ముఖ్యమంత్రి గారు బలంగా నమ్ముతారండి అదే విధంగా మీరు కూడా నమ్ముతారండి నమ్మరా అండి ఒక చంద్రబాబు లానీ మీరు కూడా అండి మన కాళ్ళ మీద మనం నిలబడి ఎవరి మీద ఆధారపడకుండా సొంతగా బ్రతకాలని అనుకుంటున్నారండి లేదా అండి ఒక నిరుద్యోగ అవాస్థలను తీర్చాలని మంచి మనసుతో ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు రెండు వేల రూపాయల బృతి ఇస్తున్నారు అవునా కాదండి అయితే అండి చంద్రబాబు గారు నిరుద్యోగ వృత్తి ఇవ్వటం మొదలైన తర్వాత ఎంత మంది కష్టాలు తీరాయి ఉద్యోగాలకు అప్లై చేసే ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగవలసిన అవసరం లేకుండా పోయింది నిరుద్యోగ వృత్తి తీసుకుంటున్నప్పటి నుంచి ఈ బ్రతుకులు కూడా అటువంటి మార్పు ఏమైనా వచ్చిందండి వెయ్యి రూపాయలు ఇచ్చేవారండి మన మన నుంచి రెండు వేల రెండు వేల రూపాయలు పడలేదు వెయ్యి రూపాయలు పడింది మీద జిల్లా అండి తూర్పు గోదావరి జిల్లా తూర్పు గోదావరి జిల్లా వాళ్ళకండి వెయ్యి రూపాయలు అండి ఎందుకంటే అండి వాళ్ళకి వెయ్యి రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఎమ్మెల్సీ కూడా రాని ప్రతి ఒక్కరికి రెండు వేల ఎమ్మెల్సీ వచ్చిన ప్రతి ఒక్కరికండి వెయ్యి రూపాయలు అయింది కూడా ఇవ్వటం జరుగుతుందండి సార్ రాని ఆరు జిల్లాలు ఉన్నాయండి కర్నూలు జిల్లా కడప జిల్లా ప్రకాశం జిల్లా కర్నూలు అవునండి ఆరు జిల్లాలకండి రెండు వేల ఇవ్వటం జరుగుతుందండి ఓకే అండి సార్ అదే విధంగా అండి నెలకు రెండు వేల రూపాయల వృత్తిని అందించి మనందరి అవసరం తీరు చంద్రబాబు గారు చేస్తున్న గొప్ప పని అండి కాదండి అలా కదండి ఎన్నికల ఆమోదం అనేది తెలిసిన తర్వాత జరుగుతుందండి రెండు వేల అనేది కూడా మన మీకు సంబంధించండి ఆంధ్ర మొత్తం కష్టపడుతున్న పన్నెండు లక్షల మందికి నిర్దోగ వృత్తి ఇస్తున్నాం మన చంద్రబాబు నాయుడు గారిని చూసి మన అందరం గర్వపడాలండి లేదా అండి పన్నెండు లక్షలు పన్నెండు లక్షల మంది చూస్తున్నారండి అవునండి కానీ ఇంత మంచి ముఖ్యమంత్రి వినయ్ పథకం ఇంకా బాగా చేయాలంటే ముఖ్యమంత్రికి మీరు ఏమైనా సలహా ఇస్తారండి తీసుకుంటారండి సార్ మేము ఇస్తే తీసుకుంటారండి సలహా అవునండి మీరు ఏమైనా సలహా ఇవ్వగలరా అండి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరాలు అవుతుందండి మానిఫెక్చర్ లో పెట్టాడండి ఈయన నిరుద్యోగ వృత్తి ఇస్తానని నాలుగు నెలల ముందు వచ్చి గుర్తొచ్చిందండి నిరుద్యోగ వృత్తి ఈ నాలుగు సంవత్సరాలు ఏమైనా అండి ఓకే అండి సంబంధించండి సంబంధించి కాదు నేను అడిగిన సమాధానం చెప్పండి ప్రభుత్వం ఏర్పాటు ఐదు సంవత్సరాలు అవుతుంది కదా ఐదు సంవత్సరాలు గుర్తున్న నిరుద్యోగులు ఎలక్షన్ కి నాలుగు నెలల ముందు ఎలా గుర్తొచ్చారు అది కూడా వెయ్యి రూపాయలు రెండు వందల కండిషన్లు పెట్టారు మళ్ళీ అప్లికేషన్ ఫిల్ చేసుకోవడానికి రెండు వందల కలెక్షన్ పెట్టి రెండు లక్షల మందికి కూడా మీరు సరిగ్గా నిరుద్యోగులు పోతున్నారు మళ్ళీ పైగా పన్నెండు లక్షల మందికి ఇస్తున్నారని చెప్తున్నారు ఎలక్షన్ కూడా వచ్చిందని చెప్పేసి మాకు లక్ష వెయ్యి రూపాయలు ఇస్తున్నారు బయట నియోజకవర్గాలు అనే వాటికి రెండు వేసి వేలు చెప్తున్నారు అవునండి అవునండి మీకు తెలదా ఎప్పుడు చేస్తున్నారు నిరుద్యోగులు తెలుసు అండి మరి నిరుద్యోగులు నిర్ద్యోగ వృత్తి అనేది సార్ నిరుద్యోగ వృత్తి అడిగిన సమాధానం చెప్పమ్మా ఎన్ని వేలు ఇస్తానన్నా చెప్పారు మాకు హామీలో మేనిఫెస్టోలో రెండు వేల అండి రెండు వేల అవునండి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎన్ని వేలు ఇస్తానన్నారు మూడు వేల రూపాయలు నిర్ద్యోగ వృత్తి ఇస్తానన్నారు అవునా కదా చెప్పండి సార్ నాకు తెలిసైతే సార్ మూడు వేలు కదండి రెండు వేలు ఇస్తానన్నారు రెండు వేలు ఇస్తానన్నారు రెండు వేలు ఇచ్చారా మరి ఇస్తున్నారు కదండి ఇప్పుడు వెయ్యి రూపాయలు అనౌన్స్ చేశారు అది కూడా ఇప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ నాలుగు నెలల ముందు అనిపించింది అంతేనా ఆయన అన్ని కూడా సార్ ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా సార్ ఆయన తీర్చుకుంటా సార్ వస్తున్నారు కాబట్టి సార్ ఇప్పుడు అండి ప్రభుత్వం అయిపోయింది అంటే ఇప్పుడు ఒకటి అంటే ఎలక్షన్ వస్తుంది కదా ఇప్పుడు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు ఇవన్నీ మేము పథకాలు పెట్టామని మాకు అలా కాదండి సార్ ఇప్పుడు సార్ అన్ని కూడా అతను హామీ ఇచ్చినవి కూడా ఒకటండి గవర్నమెంట్ టీచర్ పోస్టులు తీసేదంత వరకు టెట్ ఎన్ని సార్లు రెండు సార్లు పెట్టారు కదా రెండు సార్లు పెట్టారు రెండు సార్లు టెట్ అవసరమా రెండు సార్లు టెట్ అవసరం ఒకసారి రాత్రి సరిపోతే టెట్ డిఎస్సీ చేస్తాడు ఇప్పుడు తీసాడు డిఎస్సీ అసలు మీ గవర్నమెంట్ లో డిఎస్సీ తీసాడు అసలా ఎంతవరకు బీడీలు చేసేసి పిల్లలు ప్రెగ్నెంట్ లో ఉన్న డెలివరీ అయిపోయిన బాలంతరాలు వెళ్ళి కష్టపడి కార్లు కట్టించిన ఎగ్జామ్ రా సార్ డిఎస్ ఎందుకు తీయపోవాలి టెక్ అంటే మా కనుక అమ్మాయిల కంటే ప్రజల కంటే ఎవరు దొరకలేదు చంద్రబాబుకి ఆడు కొడుకుచ్చాడు జాబులు ఆడు కొడుకుచ్చాడు జాబులు మంత్రి పదవులు తెలుగు పురుషులు ఇంకా సాగుతాం రావచ్చు లోకేష్ కి కానీ తెలుగు సాగుతాం వచ్చేసరి ఇంకా లోకేష్ కి వర్ధంతికి జయంతి తేడా తెలుసా లోకేష్ కి ఏ క్వాలిఫికేషన్ ఉంది అని చెప్పేసి మనకి ఎమ్మెల్సీ ఇచ్చి రెండు మంత్రి పదవులు ఇచ్చారు చెప్పానండి ఏ క్వాలిఫికేషన్ ఉందని ఇచ్చారు రెండు మంత్రి పదవులు ఇంకా అర్హులు ఎవరు లేరా కేబినెట్ చంద్రబాబు కేబినెట్ లో అర్హులు లేరా ఎవరు మా దళితులు లేరా చంద్రబాబు కేబినెట్ లో మా దళితులు పనిచేరు మంత్రి పదవులకి మంత్రి జవహర్ ఇచ్చారు ఎక్సైజ్ ఎక్సైజ్ మినిస్ట్రీ ఎప్పుడు ఇచ్చారు ఐదు సంవత్సరాల వరకు మద్యసభులు అనేది కాంట్రాక్టు చేసేసి ఆయన ఎక్స్చేంజ్ మినిస్ ఇచ్చారు ఆయనకి అంటే మాకన్నా దొరకలేదు దళితులు అంటే చంద్రబాబుకి మళ్ళీ పైగా ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గొప్పోడో కదా మంచుడో కాదా ఈ తక్కువ వస్తుంది అంటే ఏంటి మీరు ఓట్ అవ్వడం కోసం ఇప్పుడు మీరు ఆయన ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు మీరు ఇలా ఫోన్ చేసి ఎందుకు చెప్తున్నారు మీరు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదా ఓటర్ మీరు ప్రేరేపించకూడదు కదా ఓట్లేసే విధంగా మీరు ఎందుకు ఫోన్ చేశారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు మీరు పార్టీ కార్యాలయం నుంచి అండి ఏ గారి కార్యాలయం ఇదా అవునండి అమరావతి నుంచి విజయవాడ నుంచి అండి విజయవాడ నుంచి మీ పేరేంటి నా పేరు లావణ్య అండి లావణ్య అవునండి సార్ ఇప్పుడు పిఎస్కే కంప్లైంట్ ఇస్తాను ఇప్పుడు నేను పిఎస్కే కంప్లైంట్ ఇస్తాను మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలు ఇప్పుడు తిరిగి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఇప్పుడు అది మీకు లేదా లేదనేసి తెలుసుకోవడానికి కాల్ చేస్తున్నామండి అండి కాల్ చేసిన వాళ్ళు నిర్జాగృతా లేదని తెలుసు కాల్ చేసుకోవాలి ఇన్ని వివరాలు ఏంటి మీరు ఎప్పటి నుంచి వస్తుంది ఆయన మంచుడే కదండి మీకోసం ఎంత కష్టపడుతున్నాడు అండి ఎంత తొందర మా చంద్రబాబు ఎంత కొడుగా అండి ఎన్ని మాకు కూడా మీరు అవసరమా మీరు మాకు ఎన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేసిందని ఫోన్ పెట్టేయాల ఎప్పటి నుంచి వస్తుందండి ఎంత బావిస్తున్నారండి మంచుడు కదండి మీ సమస్యలు తీరిపోతున్నాయి కదండి ఏం అవసరమా అంటే మమ్మల్ని వాటర్ ప్రభావితం చేయడాక మీరు చెప్పండి మీరు చెప్పండి అవి గవర్నమెంట్ ఎందుకు పనిచేసింది ఐదు సంవత్సరాలు చెప్పండి మీరు కనీసం కొన్ని పోస్టులు తీయలేపారు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ మీరు ఎందుకు ప్రభుత్వం నా పేరు రాసుకోండి నా కంప్లైంట్ రాసుకోండి